హాయ్ అండి, welcome to Sree Lakshmi crystal. నేను crystal healer and divine energy, I'm astrologist అండి. మీకు ఈరోజు రుద్రాక్షలను చూపిస్తున్నానండి. మనకి ఒకసారి కాంటాక్ట్ అయ్యారు, తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మనతోటి ఎక్స్ప్లెయిన్ చేశారండి. మనం వాళ్ళ దగ్గర నుంచి తన డేట్ ఆఫ్ బర్త్ ఇట్లా తీసుకొని వాళ్ళకి ఏ క్రిస్ ఏవైతే రుద్రాక్షలు సూట్ అవుతాయో ఆ సూటబుల్ రుద్రాక్షలు మనం సజెషన్ చేశాము. వారు మన దగ్గరే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళకి ఇంత చక్కగా లాకెట్ చేసి పంపిస్తున్నాము. మీకు కూడా కావాలి అనుకుంటే మీ ప్రాబ్లమ్స్ ఏంటో మాతో డిస్కషన్ చేయండి. చేసి రుద్రాక్షలు అయితే రుద్రాక్షలు, లేకపోతే క్రిస్టల్స్ అయితే క్రిస్టల్స్ అండి, లేకపోతే జాతిరత్నాలు అయితే జాతిరత్నాలు, ఏవైతే మీకు బాగా సూట్ అవుతాయో వాటిని మేము సజెషన్ చేస్తాము. వాటిని ఎలా వేసుకోవాలి, వేసుకున్న తర్వాత పాటించాల్సిన నియమాలు ఏంటి అనేది కూడా చెప్తామండి. దానివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. లైఫ్లో మీకున్న ప్రాబ్లమ్స్, స్ట్రగుల్స్ ఏవైనా కూడా క్లియర్ అయిపోయి సాఫీ లైఫ్ ఉంటుందండి. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి ఒరిజినల్ రుద్రాక్షలు తీసుకొని మీ జీవితాన్ని సంతోషమయం చేసుకోండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు మంచి మంచి సజెషన్స్ ఇచ్చే ఛానల్ కాబట్టి తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.